హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఇవాళ నేను వీడియోలోకి రావటం ముఖ్యం కారణం ఏంటంటే కూడా పిల్లలు ముక్కు పచ్చన ఆరలేని పిల్లల్ని ఇలాగా మూడో తరగతి చదువుతున్న పిల్లల్ని, ఏడో తరగతి చదువుతున్న అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు ఆ పాపని, ఆ చిన్నారి పాపని, స్కూల్కి వెళ్ళి పాపని ఇలాగ ఎత్తుకుపోయి ఆ శవాన్ని ఇప్పటి వరకు దొరకకుండగా ఆ పిల్లని ఏం చేశారో కూడా తెలియనివ్వకుండా ఆ పిల్లని మాయం చేసేసారు. ఆ తల్లిదండ్రులు కడుపు కోత పెట్టేశారు ఆ పిల్లలు. ఫ్రెండ్, పిల్లలు బయటికి వెళ్తున్నారు, మనం సెల్ ఫోన్ ఇచ్చాము, మన బిడ్డ ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరు ఏ దోస్తులతో ఏం మాట్లాడుతున్నాడు అని మనం ఆ సెల్ ఫోన్ ఇచ్చినప్పుడు ఆ సెల్ ఫోన్ చెక్ చేస్తే మనకు తెలుస్తుంది. ఒంటరిగా ఉండి ఈ పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడా, ఎవరిని కలుసుకుని వస్తున్నాడా అని మనం ఆరా తీసుకోకపోవడం ఒక కారణం అయితే, సెల్ ఫోన్ ఇచ్చి మనం పాడు చేయడం కూడా రెండో కారణం అనమాట. సమాజం ఎక్కడికి పోతుంది ఫ్రెండ్స్? నిజంగా మూడో తరగతి చదువుతున్న పిల్లని ఏడో తరగతి చదువుతున్న కుర్రోళ్ళు, ముగ్గురు కుర్రోళ్ళు ఇలా చేసేసి దారుణంగా ఆ తల్లికి ఎంత గర్భకోశాకం మిగిల్చారు అంటే దైవంతో సమానము చిన్నారి పాప. నిజంగా ఆ తండ్రి కామంతో కళ్ళు మూసుకుపోయి తాగి ఉన్నాడో మైకంలో ఉన్నాడో తెలియదు, కానీ ఆ చిన్న పిల్లని అసలు గుడ్డికాయని అలా చేశాడు అంటే ఈ సమాజం ఎక్కడికి పోతుంది ఫ్రెండ్స్? నిజంగా చాలా దుఃఖించవలసిన విషయం. నిజంగానే మన ఆడపిల్ల తల్లి అయితే చాలా దుఃఖించవలసిన విషయం. ప్రతి విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని మనం ఒంటరిగా వదలకూడదు ఫ్రెండ్స్. అలాగే పేపర్ వాడొస్తాడు, పాలు వాడొస్తాడు, కూరగాయలు వాడొస్తాడు, ఎవరైనా రావచ్చు. మన బిడ్డలు మనం ఇంట్లో వదిలి వెళ్ళాము అంటే మన బిడ్డలకి ఒకటే నేర్పుకోవాలి ఫ్రెండ్స్. ఎవరైనా అంకుల్ వాళ్ళు వచ్చారు అంటే మీరు ఇంట్లో ఉండి తలుపేసుకుని ఉండాలమ్మా, మేము వస్తేనే తలుపు తీయాలి. ఎవరు వచ్చినా సరే, అంకుల్ వాళ్ళు ఎవరు వచ్చినా సరే మీరు కిటికీలోంచే లేదని చెప్పాలి. చూసి ఎవరైనా పలకరించిన తర్వాత తల్లిదండ్రులు అయితే తలుపు తీయాలమ్మా, బయట వాళ్ళు అయితే నాన్న లేరు అమ్మ లేరు అని చెప్పి బయట నుంచే పంపించేయాలి. కానీ మన బిడ్డలకి మనమే నేర్పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే పిల్లని పాడు చేసి చంపేసి ఇంతవరకు కూడా శవం దొరకకుండా చేశారు అంటే వాళ్ళు ఎంత పగడబందీగా సెల్ ఫోన్లో ఈ ముగ్గురు కుర్రోళ్ళు తల్లిదండ్రులకు కూడా తెలిసే ఉంటది ఎంతో కొంత. ఆ శవాన్ని మాయం చేయడానికి కూడా తల్లిదండ్రులకి కారణం ఉంటది. వాళ్ళకి ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్? ఎక్కడో పడేసే ఉంటారు, పాడు చేసి ఎక్కడో పడేసి ఉంటారు. వీళ్ళు మాయం చేసేది ఏదైతే ఉందో తల్లిదండ్రుల పాత్ర కూడా ఉండే ఉంటది ఎంతో కొంత. లేకపోతే వాళ్ళు ఇలా శవాన్ని ఇలాగ మాయం చేసేలా నా పిల్లలకి మట్టుకు ఏం తెలుస్తుంది లేదు. ఆ తల్లిదండ్రులు, ఆడపిల్ల తల్లిదండ్రులు అంటేనే గుండెలు బరువెక్కిపోతున్నాయి ఫ్రెండ్స్. మన బిడ్డలు మనం ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు. కాలేజీకి వెళ్ళిన పిల్ల క్షేమంగా వస్తుందా రావట్లేదా అని భయం వేస్తుంది. చాలా భయపడవలసిన విషయాలు అనమాట. నిజంగానే ఆడపిల్ల తల్లిదండ్రులకి రక్షణ లేదు అసలు అని. ఆ తల్లి ఆడపిల్ల తల్లిదండ్రులే కాదు, ఆడది ఒంటరిగా ఉన్నా సరే ఇంట్లో దానికి కూడా రక్షణ లేదు నిజంగా. ఎందుకంటే ఏ కామంతో కళ్ళు మూసుకుపోయి ఎవడు ఎలా ఒక ముసలోడు సమెత్తి ఫ్రెండ్స్ ఇలా ఆడదాని కామంతోటే చూస్తున్నాడు. బస్ స్టాప్లోనే అంతే, ఎక్కడికి వెళ్ళినా సరే బస్ స్టాప్లో అయినా సరే ఫ్రెండ్స్. మొన్న నేను హైదరాబాద్ వెళ్ళొచ్చాను. నేను టీ తాగడానికని హైదరాబాద్ వెళ్ళేసి వచ్చినప్పుడు టీ తాగడానికని ఒక కాఫీ హోటల్లో కూర్చున్నాను. కాఫీ హోటల్లో కూర్చున్నప్పుడు టీ తాగి నేను అక్కడ కూర్చున్నప్పుడు అందులో ఒక పని చేసేవాడు వర్కర్స్ నలుగురితో పాటు కూర్చున్నాడు ఫ్రెండ్స్. నలుగురితో కూర్చున్నప్పుడు ఏం చేశాడంటే వాడు నా ఇంకే చూస్తున్నాడు అనమాట. నా ఇంక చూస్తున్నాడు. నేనేమో వేరే, నేను బస్ కోసం అని టికెట్ తీసి కూర్చున్నాను. నాకు ఇంకా గంట టైం ఉంది, ఈ లోపల తలకాయ పోటు వస్తుంది కదా అని నేను ఒక టీ తాగడానికి వెళ్తే ఆ టీ కొట్లో జరిగిన సంఘటన అనమాట ఇదంతా. నేను ఆ టీ కొట్లో కూర్చుని రెండు మూడు ఫోటోలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడే వాడు ఎదురుకుండగా కూర్చుని నలుగురు కుర్రోళ్ళు వేసి కూర్చుని, ఆ షాప్ లో పనిచేసి కుర్రోడు అనమాట. కుర్రోడేం కాదు, ఉంటది ఇంచుమించు ఒక 35-40 అలా ఉంటది. అయితే వాళ్ళు వాళ్ళు జోకులు వేసుకుని ఇందులో మాట్లాడుకుంటున్నారు, నా మీదే జోకులు వేస్తున్నారు అనమాట. నాకు హిందీ రాదనుకుని నా మీద జోకులు వేస్తున్నారు. అప్పుడు నేను ఏం చేసిన అంటే, వీళ్ళ నా మీద జోకులు వేస్తున్నారు, నాకు హిందీ రాదని అనుకున్నారేమో అనుకుని నా మీద జోకులు వేస్తున్నారు. నేను సరే కదా ఫోటో తీసుకున్నాను, నేను సంగతి ఏంటో చూద్దాం కదా అన్నట్టు. సరే నాకెందుకు బురద మీద రాడేస్తే మన మీదకే వస్తుంది కదా, మనం కాసేపట్లోని బస్ స్టాండ్ లో నుంచి మనం బస్ ఎక్కేస్తాము, గొడవ ఎందుకులే, ఎందుకు వచ్చింది సరే కదా అని నేను టీ తాగేసి నేను సైడ్ నుంచి వచ్చేసి నేను నా బస్ స్టాప్ ఏదైతే ఉందో 12వ నెంబర్ కాడికి నేను వచ్చేసాను ఫ్రెండ్స్. వచ్చేసి అక్కడ కూర్చున్నాను. వాడేంటే నేను వచ్చేటప్పుడు నేను సరిగ్గా నేను లేచిన వెంటనే నా వెనకాల ఫాలో అయిపోయి 12వ నెంబరు కౌంటర్ దగ్గర కంటా వచ్చేసాడు ఫ్రెండ్స్. వచ్చేసి ఏమండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఊరు వెళ్తున్నారు, నా హెల్ప్ ఏమైనా కావాలా అని అడుగుతున్నాడు. ఏం కావాలి, మీరు ఏ ఊరు, ఏంటి, ఏం పేరు, అలా ఇలాగని ఏదో అడగబోతున్నాడు ఫ్రెండ్స్. అంటే అప్పుడే నేను అన్నాను, అప్పటికప్పుడే నేను వీడు అడుగుతున్నప్పుడే నేను సెల్ ఫోన్ తీసేసి గబగబా ఫోటో తీసాను ఫ్రెండ్స్. వాటి ఫోటో తీసేసి వాడు ఏం మాట్లాడుతున్నాడు అంతా కూడా రికార్డ్ చేశాను. రికార్డ్ చేసి వెంటనే నేను పోలీస్ స్టేషన్ కి పెట్టాను ఫ్రెండ్స్. ఒక్కొక్క కాపీ అయితే పోలీస్ స్టేషన్ పెట్టాను. ఇమీడియట్ గా అక్కడే ఉంటారు కాబట్టి పోలీసు వాళ్ళు అక్కడ గట్టిగా ఈ వీడియో, ఈ ఫొటోస్, ఒకడు నన్ను ఇలా చేశాడు, ఈ కాఫీ హోటల్లోకి సంబంధించినోడు, నేను ఇక్కడ కూర్చుని టీ తాగానని చెప్పి డిఎస్పీ గారిని నేను ఇమీడియట్ గా కలిసాను ఫ్రెండ్స్. బస్ స్టాప్ లోనే డిఎస్పీ గారు అయి ఉంటే అక్కడే నేను కలిసాను. కలిసిన వెంటనే అప్పుడు సరే, అప్పుడు నలుగురు ఇద్దరు కానిస్టేబుల్ నా కూడా వచ్చి ఏ హోటల్, ఎవరు, ఏంటని అడిగారు ఫ్రెండ్స్. అడిగితే నేను చూపించాను, ఇక్కడే టీ తాగానండి, ఇతనే నాకు టీ ఇచ్చాడు, ఇగో ఈ షాప్ లోనే పనిచేసే అబ్బాయో లేకపోతే ఓనరో నాకు తెలియదు, కానీ ఆడైతే నా వెనకాలే ఎంబడించాడు. నా వెనకాల ఎంబడించిందంతా కూడా నేను వీడియో చేశాను. వీడియో చేసి వాడు ఏదైతే నన్ను అడుగుతున్నాడో అది కూడా నేను వీడియో చేశానండి అని, వాడు నన్ను ఏం క్వశ్చన్ చేస్తున్నాడో అది కూడా నేను వీడియో చేసి పోలీస్ ఎస్ఐ గారికి చూపించాను. ఎస్ఐ గారు అన్నారు, ఇమీడియట్ గా అతన్ని పిలిపించానంటే 10 నిమిషాల తర్వాత వచ్చాడు, పిలిపించారు. అయితే ఎస్ఐ గారు ఏమి ఆవిడ అడుగుతున్నావని ఎస్ఐ గారు నా వీడియో చూసారు, నా ఫోటో చూసారు, నా వెనకాల ఫాలో అవటం, నన్ను ఏమంటున్నాడు అన్ని కూడా నా వీడియో ఎస్ఐ గారు చూసారు. చూసిన తర్వాత నేను ఇమీడియట్ గా ఏం చేశానంటే, సార్ అన్నారు, అమ్మ ఈ వీడేనా నీ వెనకాల ఫాలో అయినానంటే, సరే ఈ వీడేనండి, వీడే ఈ డిస్ట్ వచ్చినట్టు మాట్లాడుతున్నాడండి, ఒంటరిగా కూర్చున్నాను కదా అని నేనేదో హైదరాబాద్ పని మీద వస్తే నేను నాకు ఇంకా బస్కి ఇంకా టైం ఉంది, గంట టైం ఉంది కదా, నేను ఇక్కడ కూర్చునే బదులు టీ తాగొద్దాం కదా అని ఈ టీ షాప్ లో కూర్చున్నప్పుడు ఈ టీ షాప్ ఫోటో కూడా తీసానండి. నేను మొత్తానికి అంతా వీడియో చేసి పెట్టాను, చూడండి సార్ అంటే, అప్పుడు సార్ అన్ని చూసిన తర్వాత అప్పుడు వాడిని ఇంత లాఠీతోటి ఐదారు దెబ్బలు వేశారు. వేసిన తర్వాత అమ్మ నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు, వీడిని ఇప్పుడు కొట్టు అని చెప్పి ఆరుగురు పోలీసు వాళ్ళు ఆడి చుట్టూరు కాశారనమాట. కాసిన తర్వాత నా చేతే చెప్పించుకొని కొట్టు అని చెప్పు తీసి కొట్టమాని అని దగ్గరుండి ఆ ఎస్ఐ గారు ఆ కానిస్టేబుల్ కొట్టించారు. నిజంగా ఎస్ఐ గారికి కానిస్టేబుల్కి శతకోటి నమస్కారాలు. నిజంగా ఆడవాళ్ళకి ఇవాళ రక్షణతోటి బయటికి ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నారంటే నిజంగా పోలీసు వారు చాలా సహకరించారు నాకు, చాలా నాకు ధైర్యం చెప్పారు.
ధైర్యం చెప్పి నా అంత మందిలోని కూడా నా చెప్పుతోటి వాడిని నాలుగు లెంపకాలు కొట్టి జుట్టు పట్టుకుని కాలర పట్టుకుని కొట్టమ్మని దగ్గరుండి ఎస్ఐ గారు నన్ను ఆడిని కొట్టించారనమాట. కొట్టాను, చెయ్యి లాగే వరకు కూడా కొడతానే ఉన్నాను. కొట్టిన తర్వాత ఆవిడ పాదాల మీద పడి క్షమాపణ చెప్పు అని అన్నారు. అన్న తర్వాత క్షమాపణ చెప్పారు. సరే అమ్మా నువ్వు కేసు పెట్టేసేయి, కేసు రాసుకుంటాము, కేసు పెట్టేయి, జైల్లో వేస్తామని అన్నారు. అప్పుడు ఆడు ఏమన్నాడంటే, నాకు ఇద్దరు ఆడపిల్లలండి, అక్కయ్య గారు క్షమించండి, నా తప్పు అయిపోయింది, క్షమించండి అని అన్న తర్వాత నా కాళ్ళు పట్టుకుని క్షమించమని ఏడ్చేసాడు. ఏడ్చిన తర్వాత సరే మనము పిల్లలతో ఉన్నాం కదా, సరే ఇంకా ఆడేదో పని చేసుకుని బతికేవాడు, ఆడి పొట్ట మీద ఎందుకు దెబ్బ కొట్టడం అని నేను ఇంకా కొట్టాను కదా, నా కోపం చల్లారింది, వీడికి బుద్ధి వచ్చింది కదా, ఇటువంటి ఆడవాళ్ళని ఎవరినైనా సరే ఇలా ఒంటరి మహిళల్ని ఇలాగా చేసావంటే రేపు ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు వేయండి, వీడిని లంబడి కొడుకు అసలు వదలొద్దని నేను తిట్టొచ్చాను. సరే క్షమాపణ చెప్పి ఏడ్చాడు కాబట్టి ఇంకా కనికరించేసి వాడిని వదిలేశాను అనమాట. అలా చేయాలి ఫ్రెండ్స్, ధైర్యంగా ఉండాలి. స్త్రీ ఎవరైనా సరే మన చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది కదా, ఎవడైనా మన వెనకాల ఒకసారి మనం చూసామనుకో, వాడు రెండోసారి మనం చూసాడు అనుకో, చూస్తే ఇమ్మీడియట్ గా లంబడి కొడుకు ఎందుకు చూస్తున్నాడు అని మనం వీడియో ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. వీడియో ఆన్ చేసిన వెంటనే మనం రికార్డింగ్ లో పెట్టుకుని ఫోటో తీసుకోవడానికి ఒక చేతిలో సెల్ ఫోన్ ఉందనుకో, బటన్ తోటే మన బటనలతోటే మనం ఫోటో తీసుకోవచ్చు అనమాట. వాడిది ఇలాగే తీసుకోవాలన్నమాట. సెల్ ఫోన్ ఆన్ అయిపోతూ ఉంటది, వీడియో రికార్డింగ్ అయిపోతూ ఉంటది, ఫొటోస్ కూడా పక్క నుంచి కూడా మనం నొక్కేసుకోవచ్చు అనమాట. ధైర్యంగా ఉండాలి. ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళినా సరే యాప్లు ఎక్కించుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, అలాగే యాప్ల ద్వారా కానీ 100 కొడితే పోలీసులు ఖచ్చితంగా వచ్చేస్తారు ఫ్రెండ్స్. మీరు ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి స్త్రీలకి రక్షణగా రక్షబంటూ చాలా మంది పోలీసులు అందరూ మంచి వాళ్ళే ఫ్రెండ్స్. పోలీసు వారిని ఎవరిని ఏమనకూడదు. నిజంగా స్త్రీ పక్షాన్ని ఎంత నాకు శతకోటి నమస్కారం ఎస్సీ గారికి, కానిస్టేబుల్ కి నిజంగా శతకోటి నమస్కారాలు అనమాట. ఆ విధంగా నేను ఆ వేళ నేను హైదరాబాద్ వెళ్ళి అమలాపురం బస్ ఎక్కి వచ్చేసాను. ఆ విధంగా జరిగింది ఫ్రెండ్స్, నాకే జరిగింది అనమాట ఆ సంఘటన. అందుకని మనం ఎప్పుడూ కూడా భయపడకూడదు ఫ్రెండ్స్. భయపడ్డామంటే వాడికి లొంగిపోయినట్టే అర్థం. మనం ఒకసారి చూసాడు అంటే రెండోసారి ఎందుకు చూస్తున్నాడు వీడు అని ఒక నిర్ధారించుకుని మనం తల కొంచుకుని మన పని మీద మనం బయటకు వచ్చేసామా సరే సరే. లేదు వాడు మనల్ని వెంబడిస్తున్నాడు అంటే వాడిని అసలు వదలకూడదు ఫ్రెండ్స్. వీడియో ఆన్ చేసి లైవ్ ఇచ్చేసుకోవాలి. లైవ్ ఇచ్చేసుకొని పోలీసులకి 100 డయల్ చేయగానే కరెక్ట్ గా పోలీసు వారు వచ్చేస్తారు ఫ్రెండ్స్. మనం ధైర్యంగా ఉండాలి. అలాగే మన పిల్లలు కూడా మన బిడ్డలు మనం అలా కాపాడుకోవాలి. మనం ధైర్యంగా ఉండాలి. మన పిల్లలకి మనం ధైర్యం చెప్పుకోవాలన్నమాట. ధైర్యం చెప్పుకుని మన బిడ్డలు ఏ విధంగా మనం కాపాడుకోవాలనేది రక్షణ కల్పించుకోవాలన్నమాట. మన బిడ్డలు ఏం చేస్తున్నారో, ఆడపిల్లనైనా సరే మనం ఒంటరిగా వదలకూడదు. ఎక్కడ సాయంత్రం అయినప్పటికీ అది పట్టరా ఇది పట్టరా అని మన ఆడపిల్లల్ని వెళ్ళనివ్వకూడదు. ఇంట్లో మన భర్త ఉంటాడు కాబట్టి అవసరమైతే మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. కానీ ఆడపిల్లల మట్టికి సాయంత్రం అయితే బయటకి ఎక్కడికి వెళ్ళనివ్వకూడదు. వెళ్ళినా ఎవరి దగ్గర ఎవరి కొంపల కాడికైనా ఎవరి బంధువుల ఇంటికైనా పంపించాలనుకుంటే ఎవరొకరు తోడుగా ఉండి, అన్నయ్య తమ్ముడో డాడీయో అమ్మో తాత మామో ఎవరొకరు తోడుగా ఉండి, మన ఇంట్లో వాళ్ళు తోడుగా ఉండి పంపించాలి. కానీ మామయ్య వరుస వచ్చినా సరే, బయట వాళ్ళైనా సరే, ఆఖరికి చిన్నానైనా సరే మనం నమ్మకూడదు ఫ్రెండ్స్. కన్న తండ్రినే ఇవాళ నమ్మలేకపోతున్నాం, మన బిడ్డల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లిదండ్రులు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన బిడ్డలకి మనం రక్షణగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. ఎవరు ఏమన్నా కొనిచ్చినా తినకండి. పార్టీలు ఫంక్షన్లోని కూడా కూల్ డ్రింకుల్లోని మొత్తం మంది కలిపేసి ఇచ్చేస్తున్నారంట. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది, మీరే కాపాడుకోవాలి friends. Okay friends, bye friends.
ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి. నా వీడియో Padmavati YouTube channel Amalapuram కొడితే నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి మంచి మంచి కామెంట్లు పెట్టండి. నా వీడియో ఎలా ఉందో సరే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకోసం మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. Thank you so much friends. Bye.